హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి మీకు త్రీ కట్ శారీస్ అండి. 5+ వస్తుంది, 3 ముక్కలుగా వస్తుందండి. ఆల్ మిక్స్డ్ అండి. ఇలా బోర్డర్ లేకుండా ఉన్నాయి, బోర్డర్తో ఉన్నాయి, జార్జెట్ ఉన్నాయి. ఓకేనా, అన్నీ చూపిస్తాను. ఓన్లీ 80 శారీస్ మాత్రమే అవైలబుల్ అండి. కాస్ట్ వచ్చేసి ఓన్లీ 150 రూపీస్ అండి. ఓకేనా, 150 రూపీస్. మీరు ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్ అండి. 3 ముక్కలుగా వస్తుందండి. బ్లౌజ్ రావచ్చు, ఇలా ప్లెయిన్ అయినా రావచ్చు, పళ్ళు అయినా రావచ్చు అండి. ఓకేనా, ఇలా 3 ముక్కలుగా అయితే వస్తుంది సారీ. డిజైన్ చూపిస్తాను, కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఓకేనా, చాలా బాగా వచ్చినాయండి ఈసారి, ఎవరు మిస్ చేసుకోవద్దు. క్లాత్ వైజ్ కూడా చాలా బాగుంది. 3 meters, 4 meters, 2, 3, 4 meters floral designs అయితే వస్తున్నాయండి. ఓన్లీ 2 డేస్లో అయితే వస్తాయి. మీకు రాగానే నేను అయితే అప్డేట్ ఇస్తానండి. ఓకేనా, చాలా బాగున్నాయి డిజైన్స్, క్లాత్ మాత్రం ఓన్లీ 150 రూపీస్ అండి. మీరు ఇష్టం సింగిల్ అయినా తీసుకోండి, 2 అయినా తీసుకోండి, ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ మాత్రం. ఇది చూడండి, ఇది డిఫరెంట్గా వచ్చింది. ఓకేనా, షిప్పింగ్ మాత్రం 50 రూపీస్ అండి. ఎన్ని తీసుకున్నా షిప్పింగ్. ఇవి వెయిట్ ఉంటాయండి, ఎందుకంటే మంచి మనకి కట్ శారీస్ కాబట్టి 3 ముక్కలుగా వస్తుంది కాబట్టి 5+ అండి. 5 అయితే ఉంటుంది, 5.5 అయినా రావచ్చు, 6 అయినా రావచ్చు అండి. ఓకేనా, ఓన్లీ 150 రూపీస్ అండి. చూడండి డిజైన్స్ మాత్రం ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇదైతే వెయిట్ ఉంటుంది. నాకు ఒక్కొక్క శారీకే ఇది వచ్చేసి 50 రూపీస్ షిప్పింగ్ అయితే పడుతుందండి. బట్ కానీ మీరు ఎన్ని తీసుకున్నా నేను షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్లోనే ఇస్తున్నానండి. ఓకేనా, ఇదిగోండి బోర్డర్స్ చూడండి, చాలా వరకు బోర్డర్స్ ఉన్నాయండి. ఇదిగోండి, ఓకేనా, ఓన్లీ 150 రూపీస్ అండి. చాలా బాగా వచ్చినాయండి డిజైన్స్ మాత్రం. పిక్స్ మాత్రం పెట్టనండి, ఏదైనా చివరిలో 4-5 పీసెస్ మిగిలితే లేదా ఒక 10 పీసెస్ మిగిలితే పిక్స్ పెడతాను. స్టార్టింగ్ నుంచే పిక్స్ అయితే ఎవరికి సెండ్ చేయలేనండి. ఓకేనా, ఇదిగోండి మినిమం 2-3 తీసుకోవడానికి చూడండి, ఎందుకంటే షిప్పింగ్ అనేది మీకు నాకు ఎలాగో 190, 5 శారీస్ తీసుకున్న వాళ్ళకి 190 అలా పడుతుందండి. ఓకేనా, కానీ నేను 50 రూపీసే తీసుకుంటున్నాను మీ దగ్గర. మీకు షిప్పింగ్లో బెనిఫిట్ అనేది ఉంటుంది కాబట్టి మినిమం 2 తీసుకుంటే షిప్పింగ్ మీకు బెనిఫిట్ ఉంటుందని చెప్తున్నా. మినిమం 2 తీసుకోమని, సింగిల్ అయినా ఇస్తానండి. ఓకేనా, ఓన్లీ 150 రూపీస్ అండి. అసలు చాలా డిఫరెంట్గా వచ్చినాయి.
కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి అసలు, క్లాత్ వైజ్ కూడా. ఓకేనా? ఇది పింక్ అండి, రెడ్ అయితే కాదు. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ అలాగే జిమ్మిచ్చు అని మిక్స్డ్ క్లాత్స్ పెట్టా కదండి, అవి వచ్చేసి 8 పీసెస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఎవరికైనా కావాలి అనుకుంటే 500, 8 పీసెస్ కూడా 850 రూపీస్ షిప్పింగ్ అవుతుందండి. నేను ఓన్లీ 550 రూపీస్ షిప్పింగ్కి అయితే ఇస్తాను. కావాల్సిన వాళ్ళైతే బుక్ చేసేసుకోండి. పిక్ పెడతానండి, అన్నీ కలిపి ఒక పిక్ అయితే తీస్తాను. ఇదిగోండి, ఈ డిజైన్స్ మాత్రం ఎక్సలెంట్గా ఉన్నాయండి. లాంగ్ ఫ్రాక్స్ ఎవరైనా స్టిచ్ చేయించుకునే వాళ్ళు ఉంటే. ఓకేనా? ఓన్లీ మీ కాస్ట్ వచ్చేసి 150 రూపీసేనండి. ఇదిగోండి, ఎక్సలెంట్గా ఉన్నాయి డిజైన్స్ మాత్రం. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఏదైనా మిస్ప్రింట్లు అయినా అలా ఇదిగోండి, దీనికైతే 20 రూపీస్ అయితే తగ్గిస్తానండి. నాకు కనిపిస్తే ఒకవేళ మీ దగ్గరకు వచ్చినట్టు ఏదైనా చిన్న మిస్ప్రింట్ లైన్ ఉంది అని నాకు ఓపెనింగ్ వీడియో అయితే తీసేసుకోండి, ఎందుకంటే నేను అన్ని శారీస్ అయితే ఓపెన్ చేయట్లేదు. ఇదిగోండి, ఇక్కడ కూడా చిన్న థ్రెడ్లా లేచింది. సో దీనికి కూడా నేను 20 రూపీస్ డిస్కౌంట్ అయితే ఇస్తున్నా. ఈ రెండు శారీస్కి వచ్చేసి ఓన్లీ 130 రూపీస్ అండి. ఇది వచ్చేసి 130 రూపీస్ ఓన్లీ. ఓకేనా? ఇదిగోండి, ఈ బండిల్ కూడా ఇదేనండి, ఓన్లీ 150 రూపీస్. ఇది ఒక్కటి మనకి డోలా టైప్ వచ్చిందండి, డోలా సిల్క్ టైప్ వచ్చింది. ఓకేనా? ఇదిగోండి, ఈ రెండు కలర్ కాంబినేషన్స్ డోలా టైప్ వచ్చినాయి, ఓన్లీ 150 రూపీస్ అండి. ఇది బ్లాక్ వచ్చేసి 130 రూపీస్ అండి. ఓకేనా? ఎందుకంటే బోర్డర్ కొద్దిగా ఇలా ఉంది కాబట్టి 130 రూపీస్ మాత్రమే. చాలా బాగుందండి క్లాత్ వైజు, మీకు చూస్తుంటేనే అర్థమవుతుంది. బోర్డర్ కూడా చూపిస్తాను దగ్గరగా చూడండి. ఓన్లీ 150 రూపీస్ అండి. డోలా 4-5 శారీస్ అయితే వచ్చినాయండి, అవి కూడా మీకు ఓన్లీ 150 రూపీస్ మాత్రమే. ఇదిగోండి, ప్లెయిన్ బోర్డర్స్ వచ్చినాయి, పింక్ కలర్ బోర్డర్ వచ్చింది. ఇది మీకు రాయల్ బ్లూ కలర్ కాదండి, మనకి బ్రింజాల్ కలర్ టైప్ ఉంటుంది, రాయల్ బ్లూ కలర్ అయితే కాదు. ఓకేనా? కాస్ట్ వచ్చేసి ఓన్లీ 150 రూపీస్ అండి. మీరు ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్ ఓన్లీ.
కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్స్ తీసేసుకోండి. అసలు క్లాత్ వైజ్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయండి. ప్యూర్ మనకి జార్జెట్ ఎలా ఉంటుందో అంత బాగుంది. ఇది కూడా డోలా అండి, ఇది కూడా డోలానే. ఓన్లీ 150 రూపీస్. ఇప్పుడు వరకు ఒక 5 పీసెస్ వచ్చినాయండి డోలా. ఇది ఎల్లో అండ్ బ్లాక్ కానీ డార్క్ గ్రీన్ టైప్ ఉందండి. ఇది కూడా డోలా సిల్క్ టైప్ వచ్చింది. 5+ సరిపోతుంది శారీస్ కనుక్కున్న వాళ్ళు హ్యాపీగా తీసుకోవచ్చండి. 5 మీటర్స్ అంటే ఒక్కొక్కరికి 6 అలా కావాలి కదా. ఇదిగో అసలు డిజైన్స్ చూడండి ఎంత బాగున్నాయో. డోలా శారీస్ కూడా మీకు 150లోనే పెట్టేశానండి. ఒక 2 శారీస్ ఏమో 130లో పెట్టాను, ఆల్రెడీ చెప్పాను. ఇది రాయల్ బ్లూ అయితే కాదండి, నా ఫోన్లో అదొక్కటే కలర్ తేడా వస్తుంది, చాలా డిఫరెంట్ అయితే వస్తుంది. ఓకేనా, ఇవి వరకు అయితే అవైలబుల్ అండి. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్స్ తీసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ప్లెయిన్ అండి, లైన్స్ టైప్ వచ్చింది ఇలా బాందిని శారీస్లో. ఇది ఒక్కటే వచ్చింది మీకు 120 రూపీస్ అండి బాందిని శారీస్. ఎన్ని కలర్స్ ఉన్నాయి చూపిస్తే, ఇది వచ్చేసి red colour, green colour, pink colour. ఇవి కూడా అంతేనండి, 5+ 3 ముక్కలుగా వస్తుంది, 120 రూపీస్ అండి. ఓకేనా, చాలా వరకు సేల్ అయిపోయినాయి. కొంతమంది ఇవి పేమెంట్ చేయలేదని చెప్పేసి పక్కన పెట్టేశాను. ఇవి 2 ఉన్నాయండి, ఇవి 2 ఉన్నాయి, ఇవి 2 ఉన్నాయి, ఇవి 2 ఉన్నాయి. ఇంకా 2 అయితే ఏం లేవండి. ఓకే, మెహందీ గ్రీన్ కూడా 2 ఉన్నాయండి. ఇది ఇంకా డార్క్ వస్తుంది, మీకు లైట్ కనిపిస్తుంది. ఓకేనా, 2 పీసెస్ కావాలనుకునే వాళ్ళకు ఈ గ్రీన్ ఒక 2 ఉన్నాయి, ఇది ఒక 2 ఉన్నాయండి. ఓకేనా, ఈ గ్రీన్ ఒక 2 ఉన్నాయి. ఓన్లీ 120 రూపీస్ అండి. మీరు ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్ ఓన్లీ అండి. జార్జెట్ శారీస్, కట్ శారీస్ ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. ఓన్లీ 150 రూపీస్. మీరు ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్ అండి. సింగిల్ శారీ దగ్గర నుంచి 10 అయినా తీసుకోండి, షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్. ఓకేనా, thank you అండి, thank you for watching. అలానే వీలైతే ఈరోజు 11కి వీడియో అప్లోడ్ చేస్తారు. దీంట్లో ఏదైనా మిగిలితే అవి ప్లస్ పట్టు బిట్స్ వచ్చినాయండి మీటర్వి, అంటే మనకి పళ్ళులో కటింగ్స్ పోగా ఉంటుంది కదా, అవి చూపిస్తాను. మంచి రీజనబుల్ ప్రైజే, అవి కూడా వీడియో తీసేసి నేను అప్లోడ్ చేస్తాను వీలైతే 11 o'clockకి. ఓకేనా, బాయ్ అండి అందరికీ, thank you అండి.